సిఫార్సుల బదిలీలకు నివేదిక కోరిన విద్యాశాఖ, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఉపాధ్యాయ సంఘాలు.
బాయ్. ఎక్కడికి వెళ్తున్నావు?
ఉపాధ్యాయుల సిఫార్సుల బదిలీలకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ వివరాలు కోరడంపై ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఏయ్, ఏయ్, ఏయ్.
రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మంది ఉపాధ్యాయ సంఘాలు అంటే ఉపాధ్యాయుల సిఫార్సు బదిలీలకు కోరుతూ విద్యాశాఖకు జిల్లాలకు వివరాలు అయితే అడిగింది. మరో మరో ఉపాధ్యాయుడు నెల్లూరుకు చెందిన సుందిరెడ్డి అంటే సందిరెడ్డి మహేశ్వరరావు వయోజన విద్యా పర్యవేక్షకులుగా అవకాశం ఇవ్వాలంటూ దరఖాస్తు చేసుకున్నారు. దీనిపైన కూడా వివరాలు కోరింది. ఇటీవలే మిగులు ఉపాధ్యాయులను సర్దుబాటు చేశారు. ఇప్పుడు సిఫార్సు బదిలీల కోసం వివరాలు కోరడంపై ఉపాధ్యాయ సంఘాలు అయితే విమర్శలు అయితే చేస్తూ ఉన్నాయన్నమాట. వయోజన విద్యలో ప్రస్తుతం ఉన్న ఉద్యోగులకి పని లేదు.
తిప్పే మేమించున్నాయి.
ఇతర పదవుల్లో ఎనిమిదేళ్ల పాటు మాత్రమే ఒక కారుణ్య అంటే కార్యక్రమం నిర్వహించారు. వయోజన విద్యలో పదోన్నతులు తేలిగ్గా లభిస్తాయనే ఉద్దేశంతో కొందరు వైరవీలతో అక్కడికైతే వెళ్తూ ఉన్నారు.
అలా పిలుస్తుంది. వస్తున్నా వస్తున్నా.
సూపర్వైజర్గా చేసిన వారు ఐదేళ్లలోనే సహాయ డైరెక్టర్ స్థాయికి అయితే వెళ్తూ ఉన్నారు. ఉపాధ్యాయుడిగా ఉంటే ప్రధాన ఉపాధ్యాయుడు కావటమే కష్టం కాగా వయోజన విద్యలో పదోన్నతులు డిఈ డిఈఓ క్యాడర్ వరకు కూడా ఎదుగుతూ ఉన్నారన్నమాట. అయితే సిఫార్సులు బదిలీలకు మళ్ళీ తెర లేపుతారా సిఫార్సు బదిలీలకు మళ్ళీ తెర లేపుతారా అని చెప్పేసి ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే అంటూ ఉన్నారన్నమాట.
వదిలేసి ఆఫ్ వెళ్ళిపోయిందంట.
గత ప్రభుత్వ హయాంలో వందల సంఖ్యలో సిఫార్సు సిఫార్సు బదిలీలు జరిగాయి. ఉపాధ్యాయులకు శాస్త్రీయ పద్ధతిలో జరిగే కౌన్సిలింగ్ విధానాన్ని కాదని అప్పటి ప్రభుత్వం అక్రమ పద్ధతిలో బదిలీలు చేపట్టి ఎన్నికలకు ముందు ఆరు వందల యాభై మంది బదిలీలు అయితే సిద్ధం చేయగా కోడ్ రాకతో అవి నిలిచిపోయాయి.
అందుకే అదే అదే అంటుంది. ఏమంటుంది?
కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసింది.
నువ్వంట పాలుస్తాం మళ్ళీ
సిఫార్సు బదిలీలు చేయబోమని పేర్కొంది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో సిఫార్సు బదిలీలకు చేయడానికి రంగం సిద్ధం చేస్తూ విద్యాశాఖ అధికారులు జారీ చేసిన దానిపై ఉద్యోగ సంఘాలు అయితే తీవ్రంగా ఆక్షేపిస్తూ ఉన్నాయి.
పాలుస్తావా? పాలుస్తావా? నీ పాలు దానికి ఇచ్చేస్తే.
సో ఇదనమాట మనకు అప్డేట్ ఉద్యోగాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.